మెయిన్ శుక్రవారం ఆది మంగళ గజిబిజి ఉంటుంది.
అది కాదు, అది కాదులేండి.
దీంట్లో అంత రికార్డెడ్గా ఉంటుంది. 2 కేజీలు మిగిలినా కూడా మీకు లెక్క 3 లక్షలు డబ్బులు కదా.
మేమేం
దాంట్లో వేసే, దాంట్లోకి వేసేయండి, దాంట్లోకి వేసేయండి.
ఎవరు ముట్టుకోలేదప్పా?
ఎవరు ముట్టుకోవద్దండి,
ప్రెస్ వాళ్ళు చూపిస్తున్నాము.
అట్లా అట్లా పెట్టు.
అటు పెట్టేయండి. అంతే, ఏం లేదు, గొడుగులే అంతే.
అన్ని వెండి సామాన్లే, అన్ని వెండి సామాన్లే.
తెలియజెప్పాలా మేడం? మీరు ఎవరికైనా తెలియజెప్పాలా విషయము?
మంచివా ఏంది ఎట్లా అని పోతున్నది.
అంటారు కదా, స్థానిక నాయకులు అంటారు కదా, ఎవరికొకరు చెప్పాలి కదా మీరు.
అది కమిటీకి చెప్పాలా, కమిటీకి చెప్పాలా, అదే చెప్పాలా.
చూడు, చైర్మన్ లేడు, ఇంకా మిగతా ఉంటారు కదా.
ఒక కమిటీ మెంబర్ లేరా? మీ క్లర్క్ లేడా? మీ అధికారులు అవు, నువ్వు దానికి పంచనామా రాసినావా?
రమ్మన్న వినోద్కి యాక్సిడెంట్ అయ్యి.
ఎప్పుడు తీసుకోవాలా? బ్యాంకు టైమా? ఏడ పెట్టాలా?
అదేనా ఇప్పుడు అప్లై చేసి పెట్టేద్దామని.
ఆడ పెట్టి ఎత్తుపోతాడు.
ఎట్లా పెడతా? ఇప్పుడు ఆదివారము, ఈరోజు
ఈడ మన
ఇప్పుడు నేను ఎత్తుపోయి నాకు చేసిన మా ఇంట్లో పెట్టుకొని పెడతా అంటే అవుతుందా?
ఆదివారమా కదా? మీకు ఎలా ఇది అది ఇది కూడా ఉండదు, ఎప్పుడంటే ఇప్పుడు పెట్టే కూడా లేదు.
చేసిన పలానని
ఇప్పుడు బ్యాంకు పోయి ఆదివారము.
ఈయన వచ్చిన వెంటనే ఉండి పోయింది. నువ్వు నీ భార్య ఉండి కూడా నువ్వు నీ భార్య
ఉండవు, ప్రతి ఒక్కరు మాట్లాడతారు కదా.
ఇప్పుడు పట్టుకున్నాక ఇప్పుడు నువ్వు ఇంకా అమ్మకి చేస్తాను, అమ్మకి చేసావు కదా.
హలో, రే నువ్వేం చెప్పలేదు కదా ఎత్తమని.
ఏమన్నా అంటే వీళ్ళు వాడు ఎత్తుకొని పంపండి, వీళ్ళు ఎత్తుకొని పోతాడు. ఈవో
హలో,
ఇదే వాళ్ళు.
రే.
ఈయన పర్సనల్ గా.
మనకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈవో సమక్షంలో జరుగుతుందని పోలీసులు కూడా చెప్పాము. ఇది రైట్ హ్యాండ్ గా ఈ రోజు మా కార్యకర్తలు ముందు నుండి పట్టుకున్నారు కాబట్టి దొరికింది ఈ రోజు.
ఈరోజు ఎర్రదొడ్డి గంగమ్మ దేవస్థానంలోకి ఈరోజు ఆదివారం సందర్భంగా దర్శించుకోవడానికి గుడికి వస్తే ఇక్కడ ఆలయ ఈవో అయినటువంటి ఈవో గారు మురళీకృష్ణ గారు వాళ్ళ భార్యతో కలిసి భక్తులు సమర్పించిన వెండి ఆభరణాలు, విలువైనటువంటి చీరలు వాళ్ళ భార్యను పిలుచుకొని సంచిలేకేసుకొని ఆటోలో తీసుకొని వస్తున్నారు. అది గమనించిన భక్తులు మేమంతా కలిసి ఏమిటని ప్రశ్నిస్తే ఆ వెండి ఆభరణాలు, విలువైన చీరలు తీసుకొని పోవడం జరిగింది. ఈ వస్తువులన్నీ తీసుకొని పోతున్నా ఎక్కడా కానీ ఒక అధికారికి కానీ అధికారులకు ఇన్ఫర్మేషన్ లేదు, సమాచారం లేదు. అలాగే స్థానిక వాసులకు సమాచారం లేదు. ఆలయంలో భార్యాభర్తనే ఈ వ్యవహారాలన్నీ చూసుకొని ఈరోజు ఆదివారము బ్యాంకులు కూడా సెలవు, తీసుకొని పోవడం వల్ల ఆ అమ్మవారి సొమ్మంతా ఇలాగే పోతుందని భక్తులంతా బాధపడుతున్నాము. ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఖచ్చితంగా మంచి అధికారులను నియమించాలి. భద్రతా పరంగా కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
చెప్పునా.
2 నిమిషాలు సార్, ప్రెస్ వాళ్ళు వచ్చిన పోయేసి వస్తాం, వెంట వస్తాము.
ఈ రోజున ఎర్రదొడ్డి అమ్మవారి దగ్గర ఈవో గారు ఈరోజు ఆదివారం అనేది కూడా తెలియకుండా బ్యాంకుకు నేను లాకర్లకు తీసుకుపోతానంటాడు. ఆదివారం బ్యాంకులు ఉంటాయా? ప్రజలు ఎంత తిక్కోలం అయిపోయినామో, ఎంత తిక్కోలం చేస్తాడంటే ఈ ఈవో గారు రానిచ్చి అమ్మవారి దగ్గర ఉండి కూడా 100కి 100 పాళ్ళు ఆయన తప్ప వేరే వాళ్ళు ఎవరు చేసిండ్రు. ఆయన ఆ పాత్ర ఖచ్చితంగా ఉంది. ఈయన పుట్టుకతోనే ఈ దొంగతనాలు చేసేది ఇవన్నీ బాగా అలవాటు ఉంటా కదిరి అంతా అయిపోయి ఇక్కడ వచ్చినాడంటున్నారు. మాకు ఈవో గారిని వెంటనే సస్పెండ్ చేయాలని మీ పత్రికాముఖంగా కోరుకుంటున్నాను.